ఒక యాభై నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టుకోవడానికి రెడీ అవ్వు.
హ్మ్. రాజకీయ
పార్లమెంట్ సీటు అసెంబ్లీ సీటు వస్తాయి. యాభై పెట్టుకుంటే అసెంబ్లీ వస్తాయి, వంద పెట్టుకుంటే పార్లమెంట్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుతం.
హ్మ్.
కాబట్టి ఇక వ్యవస్థలలో మనం వేరేది ఆశించలేం.
అధికారులే రాజకీయ నాయకులు అవుతారు కొంతవరకు. వరప్రసాద్ గారి మీద నమ్మకమా భారతీయ జనతా పార్టీకి? చాయిస్ లేక, ఆప్షన్ లేక ఆయన ఎన్నుకున్నారా?
రెండు అనుకోవచ్చు. ఒక నమ్మకం ఏంటంటే మనకి ఎవరు క్యాండిడేట్ లేరు కాబట్టి, ఈయనకి ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్. అంటే ఉన్న తక్కువ సీట్లలో ఆహ్, గెలుపు గుర్రాలు పెట్టాలనుకుంటది కదా! ఈయన ఏ రకంగా అక్కడి నుంచి గెలవగలుగుతారు?
అక్కడ గెలుపు గుర్రాలను పెట్టాలనుకుంటే అంత కసరత్తు ఉంటుంది అనుకోవట్లే నేను.
హ్మ్.
గెలుపు గుర్రాలన్న దానికంటే కూడా ఇచ్చిన సీట్లలో క్యాండిడేట్లు ఎత్తుక్కున్న పరిస్థితి అయింది. ఇప్పుడు అనకాపల్లి ఇంత ముందు ఏముందని వాస్తవంగా భారతీయ జనతా పార్టీ కరెక్ట్గా కావాలంటే కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తర్వాత అదేది నరసాపురం, ఏలూరు, విజయవాడ, తర్వాతన కర్నూలు,
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇట్లాంటి సీట్ల వరకు దానికి మంచి పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి.
హ్మ్. అవును.
అవి అయితే దాంట్లో ఒక వాల్యూ ఉండేది.
హ్మ్.
ఎందుకు అంటే వాటిట్లో కొంత వాళ్ళకి సంస్థల నుంచి, పరివార సంస్థల నుంచి సపోర్టింగ్ ఉంటుంది, హార్డ్ వర్కింగ్ నేచర్ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
హిందూపురం ఇట్లాంటి.
అవును. హ్మ్.
కానీ